హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్‌లోకి మీరు చక్కగా బి బ్లాక్‌లోకి స్ట్రెయిట్ ఎగ్దమ్ ఇలా వచ్చేస్తే మీకు ఇక్కడ అయితే కనిపిస్తుంటదండి board. Children party wear western wear dresses అనేసి చాలా క్లియర్ కట్‌గా అయితే ఉంటదన్నమాట ఒక బోర్డ్ అనేది. సో అక్కడ మీకు ఆ కిందన రైట్ సైడ్ వచ్చేస్తే మీకు అక్కడ రైట్ సైడ్ రాగానే కిందకి లిఫ్ట్ అయితే వస్తది మీకు. సో ఆ లిఫ్ట్‌లో మీరు చక్కగా నెంబర్ ఫోర్ అనేది ప్రెస్ చేసుకుంటే ఇక్కడికైతే వచ్చేస్తారు. చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఒకటి రెండు అయితే కాదు, మ్యాక్స్ మనకి బోల్డ్ కలెక్షన్స్ ఉంటాయన్నమాట. నైట్ వేర్ కానీ, kids wear, gents wear, ladies wear ఇట్లా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. ఎప్పుడు కూడా ఫుల్ హోల్సేల్గా అంటే బల్క్లో అయితే ఉంటాయన్నమాట కలెక్షన్స్. మీకు వీళ్ళ దగ్గర విజిట్ చేస్తే చూసుకోవచ్చు. ఇగో షార్ట్స్ అవి కూడా ఉన్నాయి. సో షార్ట్స్ కూడా మీకు చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే జీన్స్లో కానీ, ఇట్లా సాటిన్స్లో కానీ, అట్లాగే లాంగ్ ఫ్రాక్స్ కానీ అవి కూడా. అండ్ ఇవన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే సిక్స్ హండ్రెడ్కి త్రీ అయితే వస్తుందండి ఫస్ట్ షటర్ అనేది. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వెళ్ళిపోతే మీకు ఇవి ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి మీకు ఏంటంటే సిక్స్ హండ్రెడ్కి త్రీ ఉన్నాయి, థౌజండ్కి త్రీ ఉన్నాయి. అంటే డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. అసలు ఈ రోజు కలెక్షన్స్ ఏంటి, ఎలా ఉంటాయి, ప్రైజెస్ ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసారు. ఈ రోజు ఏంటి సార్ అసలు కలెక్షన్ కస్టమర్స్కి దసరా లాగా మనకి స్పెషలా లేకపోతే?
ఈ క్రాప్ టాప్స్ అన్ని కొత్త మోడల్స్ అన్ని వచ్చినాయండి. మొత్తం ఫుల్ ఐటమ్.
ఓకే.
బాగా అన్ని కొత్త కొత్త మోడల్స్ అన్ని వచ్చినాయి.
ఉమ్. ఓకే, మొత్తం లేడీస్ అంతటికి కూడా వెస్టర్న్ లోనే.
ఇవన్నీ ఇవన్నీ సిక్స్ హండ్రెడ్ కి త్రీ పీసెస్.
హ్మ్. సిక్స్ హండ్రెడ్కి త్రీ.
అవునండి.
ఓకే, చక్కలే. అంటే ఇవన్నీ ladies collection వస్తాయి కదా మనకి మొత్తం.
ఆ, మొత్తం లేడీస్ ఇయ్యాలండి.
ఓకే.
ఈ షాప్ మొత్తం లేడీస్.
హుహు. బాగుందండి. అసలు ఒక షాప్ కాదు. చ- ఓకే, చూడండి చక్క లేస్ మోడల్ not చేసుకున్నాడు. మొత్తం వెస్ట్రన్ మోడల్ అండి అసలు ఫుల్ ఇక్కడ చూడొచ్చు మీరు. ఓకే, డబుల్ స్టైల్ చక్కగా మనకి లేయర్స్ టైప్ లోనమాట. ఇందులో ఒకటి కాదు చాలా కలెక్షన్ ఉంటాయండి. అదిగో చూస్తున్నారా ఫ్లోరల్ కాన్సెప్ట్లోనే అది కూడా మీకు.
క్రష్.
ఓకే, క్రష్లో కూడా వస్తున్నాయి. అదిగో అసలు చాలా కలెక్షన్ అన్నమాట, ఒకటనైతే కాదు. అంటే ఇది మనకి ఇప్పుడు స్లిమ్ ఫిట్ జీన్స్ ఎలానో ఇది కూడా అట్లానే అనమాట. క్రష్లో చక్కగా ఫిట్ అయితే వస్తుంది మీకు. Okay, high neck crop hands pattern అనమాట.
hands.
చక్కగా ఓపెన్ వచ్చి అట్లా వస్తుంది షోల్డర్ దగ్గర. అసలు ఇలాగ మన మోడల్స్ కావాలంటే మాల్స్కి వెళ్ళాలండి, పెద్ద పెద్ద మాల్స్కి అట్లా తిరుగుతా ఉండాలి. అలాంటిది చక్కగా మనకి గుంటూరు ఇక్కడ వైష్ణవి కాంప్లెక్స్ అండి. చూస్తున్నారు కదా, ఇట్లా మనకి స్ట్రైట్ అదేంటంటే జస్ట్ ట్రాన్స్పరెంట్ బేస్ కాబట్టి సెమీ సైజ్ ఇట్లా వేస్తారు అవుట్ఫిట్ అనేది. బాగుంటాయి చక్కగా మనకి వైష్ణవి కాంప్లెక్స్లో అయితే వస్తుందండి వీళ్ళ షాప్ అనేది ఫోర్త్ ఫ్లోర్లోని. బి బ్లాక్లోకి వస్తే ఎంట్రన్స్ మీకు స్టార్టింగ్ నుంచి ఒక బోర్డ్ అయితే హ్యాంగ్ చేసి ఉంటది. సో చాలా క్లియర్గా అయితే మీకు ఎగ్జిబిట్ ఉంటుంది అక్కడ.
చూస్తున్నారు కదా! ఇలా అన్నమాట. సో, చాలా కలెక్షన్ అయితే ఉంటది. చూసుకోవచ్చు. అండ్ ఇదిగో వన్ మోర్. ఓకే. ఇది కూడా మనకి అక్కడ క్రాప్ హ్యాండ్స్ వస్తుంది. ఓకే. క్రాప్ హ్యాండ్స్ ప్యాటర్న్‌లోని. సో, చాలా కలెక్షన్ హ్యాపీగా వన్ బై వన్ అయితే చూడండి. ఇదిగో next one more. Okay.
Material మొత్తం ఇంపోర్టెడ్ మెటీరియల్.
హ్మ్. అంటే ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి స్టాండర్డ్‌గా ఆహ్, ఉంటదన్నమాట. రఫ్ అండ్ టఫ్ చూసుకోవచ్చు.
మినిమం సిక్స్ హండ్రెడ్ పైన అమ్ముతారండి అంత బ్రాండెడ్ మొత్తం.
ఓకే. ఓకే. కానీ ఇక్కడేంటంటే మనకింక మొత్తం ఇంకా ఫుల్ హోల్‌సేల్ సిక్స్ హండ్రెడ్‌కి త్రీ ఇచ్చేస్తారనమాట.
ఇంకేదైనా కానీ వీటిల్లో
అంటే ఇవన్నీ గూడా మీరు ఎన్నైనా తీసుకోవచ్చండి. అసలు ఈ మోడల్స్ రావు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఆ ప్రైస్‌కి ఈవెన్ సింగిల్ గూడా రాదు. అలాంటిది మనకి పిక్ ఎనీ త్రీ మంచి వెస్టర్న్ అవుట్‌ఫిట్స్, జాకెట్స్ కమ్ ఇట్లా అయితే వస్తాయన్నమాట. స్పెషల్‌గా సారీస్ పైన వేసుకోవడానికి. ఇలా చాలామంది నార్త్ ఇండియన్స్ వాళ్ళు గూడా ప్రిఫర్ చేస్తారు మోడల్స్ అనేది. సో, వాళ్ళకి గూడా అయితే యూస్ అయితుంది. చూస్తున్నారు కదా! అక్కడ మనకి షోల్డర్ దగ్గర ఇట్లా టై చేసుకున్నట్టుగా హ్యాండ్ దగ్గర నీ జాయింట్. ఇలా మనకి చాలా కొత్త కలెక్షన్స్ కూడా వచ్చాయన్నమాట. ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. మనం కొంచెం గ్యాప్ వచ్చేసింది. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో. ఓకే. సో, దసరా కూడా కలెక్షన్స్ వస్తున్నాయి. వెస్టర్న్స్‌లో కూడా తీసుకుందాము అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ అన్నమాట. చూడొచ్చు. ఓకే. నెక్స్ట్ వచ్చేసరికి జీబ్రాలో అయితే వస్తుందన్నమాట. చక్కగా జీబ్రాస్‌లోని వైట్ బ్యాక్‌గ్రౌండ్ మీద గ్రీన్ అండ్ బ్లూ షేడ్‌లోని చాలా ట్రెండీగా అయితే ఉన్నాయండి కలెక్షన్. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఆహ్, అంటే ప్రతీదీ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బావుంది. అండ్ ఇది కూడా చూసుకోవచ్చు మనకి. సో, దేనికదే చాలా ట్రెండీగా అయితే ఉందండి కలెక్షన్ అనేది. ఇదిగో ఇట్లా మనకి జాకెట్ అంటే డబుల్ లేయర్ నెట్ మళ్ళీ లోపల ఇన్నర్. సో, అలా వస్తుందన్నమాట డబుల్ లేయర్ కాన్సెప్ట్‌లోని. సో, ఇలా మీరు స్టార్టింగ్ నుంచి చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మీకు సిక్స్ హండ్రెడ్‌కి త్రీలోని చూసిన తీసే కొద్దీ మోడల్స్ వస్తూనే ఉన్నాయండి. అయితే చాలా మంది సార్ కొరియర్ అడుగుతున్నారు. మీరు కామెంట్స్ మన షాప్ చూస్తే కొరియర్ అడుగుతున్నారు.
కొరియర్ అంటే ఏం లేదండి, మేము బిజీగా ఉంటుంటాము, మా ఇవన్నీ చూపించాలి అది ఇది, కొద్దిగా మ్యాన్ పవర్ ప్రాబ్లము రకరకాలు, దాని తర్వాత సైజులు కూడా మళ్ళా ఇవన్నీ కలిసిపోయి ఉంటాయి కదా, మేమేమి ఏరమన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇక్కడికి వచ్చి మీరు చూసుకోవచ్చు.
ఓకే.
మెయిన్ సైజులు అండి.
అవును. మళ్ళీ సైజెస్ ఏమైనా తేడా వచ్చినా అవ్వదండి. సో, చక్కగా అందుకనే వీళ్ళు ప్రిఫర్ చేసేది డైరెక్ట్ విజిట్. అసలు డైరెక్ట్ విజిట్ బెస్ట్ అన్నమాట. అసలు చూడండి ఎలా ఉన్నాయో మనకి మోడల్స్ అయితే చక్కగా క్రాప్ నెక్ ప్యాటర్న్ అనేది దేనికదే హైలైట్ అయితే వస్తున్నాయి. తీసే కొద్దీ ఇంకా కలెక్షన్స్ అన్నమాట. అసలు కలర్స్, కలర్స్ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి నిజంగా. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇలా వర్క్స్‌లో కూడా వస్తున్నాయి. అంటే ప్లెయినే కాకుండా హ్యాపీగా మీకు సీక్వెన్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ అన్నమాట ఇంకా. ఇది అది అని చెప్పలేము. ఇదిగో ఇట్లా చూస్తున్నారు వాటర్ సీక్వెన్స్ వర్క్ విత్ క్రష్‌లో వచ్చింది. అండ్ ఇదంతా heavy work. So front and back. Okay. So, back zippers.
ఏదైనా అంతే టూ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్కి త్రీ పీసెస్.
ఓకే. అసలు బాగుంది. సిక్స్ హండ్రెడ్‌కి త్రీ పీసెస్ బాగున్నాయండి. సో, ఇవన్నీ కూడా మీకు ఇంకా అలానే వస్తాయి అన్నమాట. ఇవే కలెక్షన్ కాదు ఇంకా చాలా అయితే ఉన్నాయి. అంటే మనం ఒక్క దగ్గరే ఆగకుండా సో, అన్నీ షేర్ చేయాలి కాబట్టి నెక్స్ట్ ర్యాక్ కూడా అయితే వెళ్ళిపోదాము.
అదిగో. అంటే ఆహ్, మాకు ప్లెయిన్ సోబర్ జాకెట్స్ అది యేసుకుంటాం అనుకునే వాళ్ళు కూడా కలెక్షన్ అయితే ఉందండి ఇక్కడ. ఇదిగో ఇట్లా లైట్ కలర్ చార్ట్‌లోనే సింపుల్‌గా అన్నమాట. <clears throat> Heavy లేకుండా ఓన్లీ నెక్ పార్ట్ దగ్గర చక్కగా ఒక షో piece అయితే ఇస్తున్నారు.
Zip, front zip.
Zip. Okay. Front zip వస్తుంది. ఇన్‌సైడ్ ఏదైనా టీ షర్ట్ ఏసేసి మనం వేర్ చేసుకున్నా కూడా యాస్ ఎ జాకెట్ మోడల్ బావుంటదన్నమాట. నెక్స్ట్ ఇది చూడండి. క్రష్‌లోని బావుంది. డిఫరెంట్‌గా వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు ఎలాస్టిక్ వస్తుంది ఫిట్ అనేది. జార్జెట్. అండ్ ఇదిగో. ఇది కూడా జార్జెటే. ఫ్యాబ్రిక్స్ అయితే మల్టిపుల్ కలెక్షన్ అండి. చాలా ఉన్నాయి. మంచి ఇంపోర్టెడ్ జార్జెట్‌లోని, ఇట్లా క్రష్‌లోని. ఇవి కూడా అంతేనా సార్? సిక్స్ హండ్రెడ్‌కి త్రీ కదా!
Six hundred three pieces ఈ షాప్ మొత్తం అంతేనండి, six hundred three pieces.
okay. So, ఇవన్నీ Okay. Shop మొత్తం సిక్స్ హండ్రెడ్‌కి త్రీ పీసెస్ అండి. అంటే ఈ T shirts, ఈ jackets, plain, crush model ఇట్లా డిజిటల్ వచ్చినవి ఏవైనా మీరు తీసుకోవచ్చు. చక్కగా ఎనీ త్రీ సిక్స్ హండ్రెడ్ అయితే పడుతుంది. బావుంది. వెరైటీగా వచ్చింది ఇక్కడంతా కూడా. ఓకే. Whole model. మొత్తం కూడా ఏంటంటే మెట్రోపాలిటన్ సిటీస్‌కి చక్కగా ఆఫీస్ వేర్ పర్పస్ గాని, సాటర్‌డేస్, వీకెండ్స్ ఏసుకునేటట్టుగా అట్లా నైట్ వేర్ కలెక్షన్‌కి కావాలి పెయిరప్ చేసుకుంటాము అన్నా కూడా so, A to Z ladies wear collection అయితే మనకి ఈ స్టోర్‌లో అయితే అవైలబిలిటీ అయితే ఉంటుంది. హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. సో, ఇలా మనం చూసుకుంటూ వెళ్తే ర్యాక్ ర్యాక్ మొత్తం కూడా మనకింకా అవే కలెక్షన్ వస్తుందన్నమాట. అంటే కలర్స్, కలెక్షన్ మారుతుంటుంది. ప్రైస్ వైస్ ఒకటే. చూస్తున్నారు ఇట్లా మనకి చక్కగా బర్డ్ హ్యాండ్స్, ప్రిల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. డిజైన్ అనేది with straight line. Straight line concept ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చేయండి. ఎంత బాగుందో మనకి డబల్ చక్కగా క్రాస్ ఇలా వచ్చింది టీ షర్ట్ అనేది. అంటే సార్ చెప్పినట్టుగా చక్కగా మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే సైజెస్ అనేది మీరు ఎగ్జాక్ట్‌గా తీసుకోవచ్చనమాట. అసలు ఇంత మంచిగా అది మనకి తెలిసి మాల్స్ ఎక్కడికైనా వెళ్ళినా ఒకటి తీసుకుంటేనే మీకు ఎయిట్ హండ్రెడ్, థౌసండ్ అబోవ్ వస్తది. ఇలా చూడండి models crop and elastic fit వస్తది. అండ్ అక్కడ వచ్చేసరికి షోల్డర్ ఫిట్ ఏమో నెట్ హ్యాండ్ అనమాట. బట్ ఇక్కడ వీళ్ళిచ్చే ప్రైస్ ఏంటంటే సిక్స్ హండ్రెడ్‌కి three Pieces.
Six hundred three pieces.
నిజంగా ఛాలెంజింగ్ ప్రైసెస్ అని చెప్పుకోవచ్చండి. డైరెక్ట్ విజిట్ చేస్తే అసలు మనకి పిల్లల నుంచి పెద్దల వరకు అన్నీ ఉంటాయి. వీళ్ళ దగ్గర మీకు menswear collection, ladies collection, kids wear collection, by birth బేబీస్‌కి కావాలి అని చక్కగా zero size, small size collection అన్నీ ఉంటాయి. చూడండి హిప్ దగ్గర మనకి ఎలాస్టిక్ ఫిట్ వస్తుందన్నమాట. యాస్ ఎ బెల్ట్ మోడల్ బాగుంటది జీన్స్ మీదకి దానికి. సో, ఇదిగో నెక్స్ట్ అసలు కలెక్షన్ చూస్తుంటే నిజంగా ఎక్కడ తగ్గేదేలే అన్నట్టుగా మంచి మంచి డిజైన్స్‌లో చూడండి మనకి డబుల్ కలర్ కాంబినేషన్‌లో. So, white and light ఆహ్, బ్లూ కలర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇదంతా చూడండి మనకి చక్కగా ఇక్కడ వ అంటే నెట్ కాన్సెప్ట్ వర్క్ లాగా అన్నమాట. బేస్ వర్క్ బావుంటది. వర్క్ ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వస్తుంది డిజైన్ అనేది.
ఇది ఫ్యాబ్రిక్లోనే ఇది క్రష్.
అదే చాలా క్రష్ ఆ! క్రష్ వచ్చింది బావుంది. <clears throat> మోడల్స్ కన్నా కూడా యూజ్ చేస్తేనే వాళ్ళకి ఆ మోడల్స్, డిజైన్స్ అనేది అర్థమైద్ది. హ్యాండ్ చూస్తున్నారు నెట్, మళ్ళీ దాని కింద బేస్‌లో మనకి ఇక్కడ వస్తుంది హ్యాండ్ అనేది. సో, గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ వైట్ అండ్ బ్లాక్‌లో వస్తుంది. అండ్ సైడ్‌కి చూడండి చక్కగా షో బటన్స్ అన్నమాట. భలే ఉంది కదా! డబుల్ లేయర్ స్టైల్ ఇది. ఓకే. సో, చూస్తున్నారు కదా! టీ షర్ట్స్ అవి కూడా మనకి చాలా నెక్ మోడల్స్ అంటే హై నెక్ మోడల్ అని, రౌండ్ నెక్ అని ఇట్లా కాలర్ కాన్సెప్ట్‌లో సో, చాలా కలెక్షన్ అయితే వస్తున్నాయి. ఒకటి రెండు అని అయితే కాదు. మీరు చూసే కొద్దీ డిజైన్స్ చూస్తే ఇంకా ఇదిగో ఇలా ఇంకా ఇయనే కాదండి, ఇంకా లాట్‌లో కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. బట్ కొన్ని కొన్ని కలెక్షన్స్ అనేవి ఏంటంటే మనకి ఇట్లా తీసి ఇక్కడ హ్యాంగ్ చేస్తారు. జస్ట్ ఫర్ ఎగ్జిబిట్ పర్పస్ వచ్చిన వాళ్ళకి చూడాలి అని. అదిగో ప్లెయిన్‌లో కూడా సింపుల్‌గా అంటే ఆహ్, ఇప్పుడు ఈవినింగ్ పార్టీస్‌కి దానికి ప్లెజెంట్‌గా వేసుకోవాలి అనుకుంటే చక్కగా ప్లెయిన్ కలర్ చార్ట్‌లో కూడా మీకు చాలా అయితే ఉన్నాయండి కలెక్షన్స్. ఇచ్చేయండి మనకి కోట్ మోడల్ వస్తుంది. అండ్ నెక్ దగ్గర కూడా చక్కగా ఒక నాట్ చేసుకున్నట్టుగా నెక్ ఓవర్‌లా వస్తుందన్నమాట అది. ఫ్రంట్ అండ్ బ్యాక్‌లా వైట్ బాగుంది. సో, ఇన్నర్ మనకి ఏంటంటే ఒక బ్లాక్ టీ షర్ట్ ఏది వేసి వేర్ చేసినా కూడా బాగుంటాయి. ఇవన్నీ కూడా వెస్ట్రన్ అవుట్‌ఫిట్ అని చెప్తున్నాను కదా! ఈ మోడల్స్ ఎలా యూజ్ చేయాలి అని తెలిసే వాళ్ళకి సూపర్ కలెక్షన్ అండి నిజంగా. ఇదిగో ఇచ్చేయండి మనకి. అంటే బ్యాక్ సైడ్ పొడుగు వస్తుంది. ఫ్రంట్ ఒక పాకెట్ వచ్చి షార్ట్ నెక్ బేస్‌లో చక్కగా సీ షోర్ బీచెస్‌కి దానికి వెళ్ళినప్పుడు అట్లా వేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఇలా మీరు ఇలా చూడండి ఇంకా కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఇదిగో ఓకేనా, జార్జెట్ వస్తుంది. అండ్ ఇన్సైడ్ మళ్ళీ మనకి సపరేట్ సపరేట్ కాదు, I mean ఇంకొక లేయర్ కూడా వస్తుంది. చక్కగా టూ లేయర్స్లో అయితే వస్తుంది కలెక్షన్ టీ షర్ట్స్ అనేది. నెక్స్ట్ ఇదిగో బ్లాక్ కలర్ బాగుంది. ఓవర్ జాకెట్ చక్కగా ప్రిల్ హ్యాండ్స్ వచ్చింది. త్రీ స్టెప్స్లో ఇచ్చారు. హ్యాండ్స్ కూడా మనకి చిన్నగా చక్కగా బాగుంటాయి అన్నమాట. ఏజ్ గ్రూప్ బట్టి మీకు నచ్చిన మోడల్స్ తీసుకోవచ్చండి. ఇదిగో ఇది కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్తో వస్తుంది విత్ షార్ట్ హ్యాండ్స్. అండ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనకి షర్ట్ మోడల్ ఇట్లా అయితే వస్తుంది అనమాట. సాటిన్ కాన్సెప్ట్ ఇలానా. సో ఇలా చూసుకుంటే వెళ్తే ఇక్కడ కూడా మనకి చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. ఎవరైనా చక్కగా సార్ సండే షాప్ ఓపెన్ ఉంటుందా?
సండే తీయమండి.
ఓకే. సో చాలా మంది అంటే కామెంట్స్లో అడుగుతున్నారు, మనం పెట్టినప్పుడల్లా మేడం సండే ఉంటుందా సండే ఉంటుందా అంటే, సండే మీరు పీస్ఫుల్గా కలెక్షన్ చూసుకుంటారని నేను సండే వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. సో సండే అయితే షాప్ ఓపెన్ ఉండదండి.
హోల్సేల్ షాప్ కదండి, మన మామూలు రోజుల్లో.
ఓకే, కష్టం అయిద్ది. సో అందుకనే నార్మల్గా మీకు
రిటైల్ అయితే సండేస్ కూడా ఓపెన్ చేస్తారు కదా.
ఓకే హోల్సేల్ కాబట్టి సండే వాళ్ళు కొంచెం గ్యాప్ తీసుకుంటారనమాట. ఓకే. సో ఇవన్నీ కూడా మీకు ఆరు వందలకు మూడు. సండే షాప్ అయితే ఓపెన్ ఉండదు. డౌట్ అయితే క్లారిఫై చేశాను. ఎందుకంటే మనం వీడియో పెట్టే ప్రతిసారి కూడా సండే ఉంటుందా సండే ఉంటుందా అని అడుగుతున్నారు. హ్యాపీగా ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఇప్పుడు విజిట్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, ఇగో ఇట్లా సైడ్కి నెక్ అనేది క్రాప్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా ఇది క్రష్ అంటే ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్కే ఉందండి, అసలు చెప్పలేము, మొత్తం ఇంపోర్టెడ్ కలెక్షన్ ఇక్కడ అయితే.
మొత్తం ఇంపోర్టెడ్ ఐటమ్స్ మొత్తం.
మీరు మీరే వస్తే చూసి చెప్తారనమాట కలెక్షన్ అనేది అసలు ఎలా ఉంది చక్కగా అన్నట్టుగా. భలే భలే ఉన్నాయి. అండ్ ఇది కూడా చూస్తున్నారు షేడ్ ఎలా వస్తుంది. సో ఇక్కడ నుంచి మీరు చూసుకున్నట్లయితే మొత్తం ఇదిగో స్టార్టింగ్ ఇప్పుడు ఈ ర్యాక్ నుంచి ఇట్లా సర్కిల్ అప్ రౌండ్ అప్ చేసుకొని ఈ రౌండ్ వరకు మొత్తం బ్యాక్ లైన్ ఉన్న టూ రోస్లో మీరు ఏ తీసుకున్నా సరే ఆరు వందలకి మూడు ఉంటుంది. డైరెక్ట్ విజిటే రావాలి. సో ఇలా చూసుకున్నట్లయితే ఇక్కడ ఏంటంటే మనకి ఏంటంటే ఆరు వందలకి మూడు.
ఆరు వందలకు మూడు మేడం.
ఓకే, ఈ షటర్ అంతా వచ్చేసరికి మీకు ఏవైనా తీసుకోండి ఆరు వందలకి మూడు కలెక్షన్ అనమాట. ఇందులో మీకు ఇదిగో ఇలా అంటే పార్టీ వేర్ టీ షర్ట్స్ కానీ, అంటే చిన్నపిల్లలకి అలా, అంటే సైజెస్ వైజ్ మీ ఇష్టం అండి, మీ ఓపిక అనమాట. సో మీరు వచ్చి తీసుకుంటే ఇగో చూస్తున్నారా బ్లాక్లోని బాగుంది, చాలా వెరైటీగా అయితే వస్తున్నాయి. అండ్ అట్లాగే ఇగో ఇక్కడ ఇగో చూడండి, ఇది ఒకసారి తీరా, ఇగో హుడీ మోడల్ చూస్తున్నారు ఎల్లో బ్లాక్లోని చక్కగా హుడీ స్టైల్. కానీ ఇది కూడా మీకు సిక్స్ హండ్రెడ్కి త్రీ. అంటే ఇవనే కాదు, ఇక్కడ మీరు ఇలా చూసుకుంటూ వెళ్తే ఈ టీ షర్ట్స్, నెక్స్ట్ ఇగో ఇక్కడ మీకు గర్ల్స్ నైట్ ప్యాంట్స్ ఉన్నాయి, అట్లాగే బాయ్స్కి ఉన్నాయి నైట్ ప్యాంట్స్ అన్నీను. ఇగో బ్లాక్ బ్లూ టీ షర్ట్స్ చూడండి ఎంత బాగుందో చక్కగా Los Angeles different different collections అయితే ఉంటాయండి. ఇక్కడ మీకు ట్రాక్స్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి. ఈ షటర్లో స్టార్టింగ్ షటర్ మీరు ఏవి తీసుకున్నా ఇగో ఇవన్నీ కూడా ట్రాక్స్ అన్నమాట. ట్రాక్స్లో కూడా మీకు ఏంటంటే సైజెస్ వైజ్ అయితే ఉన్నాయి, కానీ ఏవైనా మీరు పింక్ చేసుకోవచ్చు. ఎనీ త్రీ థౌజండ్ ఈ షట్టర్లు ఏవైనా, సారీ సిక్స్ హండ్రెడ్ అండి, థౌజండ్ కాదు. Okay, pick any three six hundred rupees అయితే పడుతున్నాయి. ట్రాక్ మోడల్స్ కూడా మీకు చాలా చాలా ట్రాక్ మోడల్స్ అయితే ఉన్నాయండి. హ్యాపీగా నైట్ వేర్ కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళు కూడా మంచిగా అయితే మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ అయితే ఉంది. సో సండే అయితే షాప్ ఓపెన్ అయితే ఉండదండి, మీకు రిమైనింగ్ డేస్ అంతా కూడా షాప్ అయితే ఓపెన్ అనేది అయితే ఉంటుంది. అండ్ అలాగే షర్ట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మీకు రెడీ టు వేర్. ఇవంటే సైజెస్ ఎలా వస్తాయి ఈ షర్ట్లు?
L size.
L size. Okay, so ఇట్లా అంటే సైజెస్ వైజ్ మీకు చెప్తున్నాను కదా, డైరెక్ట్ వచ్చారనుకోండి చక్కగా చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అది కూడా చూసి రెడీ టు వేర్ కలెక్షన్ కాబట్టి. సో రెగ్యులర్గా షాప్స్కి వెళ్ళే వాళ్ళు, డ్యూటీస్ ఉన్నవాళ్ళు ఎస్ సైజ్.
ఎస్ అండి.
ఓకే, సో ఇలా వచ్చి తీసుకోవచ్చు. ఆరు వందలకి మూడు, ఇవి కూడా ఆరు వందలకి మూడే, ఇవి ఆరు వందలకి మూడే. ఇదిగో ఇలా చూస్తున్నారు కదా, ప్లెయిన్లోని చెక్స్ ఇలా అయితే వస్తాయి అనమాట. ఇక్కడ ట్రాక్స్ కూడా మీకు చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇవి కూడా మీకు ఎనీ త్రీ సిక్స్ హండ్రెడ్. ఇదే కాదు ఇంకా మీకు నెక్స్ట్ షటర్ కూడా అయితే చూపిస్తాను. ఇగో ఇలా అనమాట ట్రాక్స్ అనేది చాలా కలెక్షన్. ఫస్ట్ అండి, అంటే ఇక్కడ మనం ఫోర్త్ ఫ్లోర్కి రాగానే చక్కగా ఫస్ట్ అయితే ఇది వస్తుంది సిక్స్ హండ్రెడ్కి త్రీ. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి మనకి సెకండ్ షటర్లోని ఫైవ్ హండ్రెడ్కి త్రీ.
త్రీ.
ఓకే, సో ఇక్కడ అన్ని మీకు ఐదు వందలకి మూడు ఉంటాయి అన్నమాట. ఇగో ఇలా చూడండి, అసలు చిట్టి పొట్టి చిన్నారు ఎన్ని మోడల్స్ ఉన్నాయి తెలుసా. మనం ఎప్పుడు తీసినా కూడా మళ్ళీ కలెక్షన్ అయితే చక్కగా రీస్టాక్ చేస్తూ, అంటే వీళ్ళు హోల్సేలర్స్ కదండి, సో బల్క్లో వస్తుంటాయి అన్నమాట. ఆ బల్క్లో రావడం మనకి ఇంత తక్కువ ప్రైస్. అది చూడండి నాకు ఓవర్ కోట్లు ఎంత బాగున్నాయి. ఓవర్ కోట్ మిడ్డీసా?
మిడ్డీస్ అండి.
ఓకే, మనం పెద్దవాళ్ళకైతే ఇలా మెండింగ్ చేసుకునేటట్టు ఉన్నాయి. చిన్న మిడ్డీస్ బాగున్నాయండి.
చిన్నపిల్లలు.
అసలు ఐదు వందలకు మూడు ఎవరికైనా ఇవ్వడానికి కూడా చూడండి అదిగో ఎంత బాగున్నాయి అసలు. ఫ్యాబ్రిక్ కూడా మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తాయి అన్నమాట. అలాగే ఇగో టీ షర్ట్లు కూడా ఇంకా అసలు భలే భలే ఉన్నాయండి టీ షర్ట్స్ కూడా మంచి మంచి కలర్ఫుల్గా అసలు దేనికి అదే హైలైట్ అన్నమాట. చూసుకోవచ్చు అదిగో. ఓకేనా? ఫైవ్ హండ్రెడ్కి త్రీ అంటే అట్లా మీకు రెగ్యులర్ ఉంటాయి, లేదంటే ఇట్లా డిజైన్లో కావాలి అన్నా కూడా చూస్తున్నారు కదా. సో హిప్ దగ్గర టైట్ అనేది వస్తుంది. చాలా బాగుంది టీ షర్ట్ అయితే. ఇవి కూడా మనకి ఫైవ్ హండ్రెడ్కి త్రీ కలెక్షన్ అయితే ఇస్తున్నారు. అసలు ఎప్పుడు కూడా క్రిస్మస్ స్పెషల్ లాగా రెడ్ జాకెట్స్ అవి కావాలన్నా వేసుకోవచ్చు. పార్టీ వేర్ కలెక్షన్ లాగా ఇట్లా మనకి అంటే కోట్స్ అది కూడా అయితే కావాలి అన్నా తీసుకోవచ్చు. ఇలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. ఇగో టీ షర్ట్స్లో కూడా మనకి ఓకే హుడీ కలెక్షన్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా మీకు ఫైవ్ హండ్రెడ్కి త్రీలోని అగో టీ షర్ట్స్ కూడా ఇట్లా డబల్ కలర్ కాన్సెప్ట్ అనమాట. సో ఈ విధంగా చూసుకుంటూ వెళ్తే ఇక్కడ ఇవన్నీ సెకండ్ షటర్ మొత్తం అయితే మీరు తీసుకున్న టీ షర్ట్స్ కానీ ఏవైనా సరే ఐదు వందలకి మూడు అయితే వస్తాయి. ఇలా షర్ట్స్ టీ షర్ట్స్ మోడల్స్ అయితే చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. సో తన బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, ఈ టీ షర్ట్స్ ఇవి ఏవైనా ఇంకా ఈ షట్టర్లో ఉండే మొత్తం ఐదు వందలకి మూడు. అదిగో పె- పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి చూస్తున్నారా, తను చూపిస్తున్నారు. సో ఏవైనా సరే ఫైవ్ హండ్రెడ్కి త్రీ అంటే వాళ్ళకి అలాగా బల్క్ వచ్చేస్తాయి. ఇంకా వచ్చినవి వాళ్ళు కూడా అట్లా అయితే పెట్టేస్తారనమాట. ఇంకా సపరేట్ అనేది ఏం లేకుండా చక్కగా అది ఎప్పటికప్పుడు మొత్తం వచ్చే స్టాక్ అంతా కూడా ఇలా పెడతారు. చూడండి yellow, blue and white. So చాలా డిఫరెంట్గా అయితే ఉంది. అట్లాగే green and black combination with హుడీలోని. Okay, so చాలా బాగుంది కలెక్షన్ అయితే. సో ఈ రోజు కలెక్షన్ అయితే చూసారు కదా, మంచి కలెక్షన్ అయితే షేర్ చేసేసాను. అండ్ ఇవన్నీ కూడా షర్ట్స్ అయితే వస్తాయి. ఈ షర్ట్లు మనకి ఐదు వందలకు మూడు. ఓకే, ఇక్కడ షర్ట్లు కూడా ఉన్నాయండి చక్కగా. ఇవి కూడా మీకు ఐదు వందలకు మూడు అయితే ఉంటాయి అన్నమాట. ఇలా ప్లెయిన్, లైన్స్, సైజులు వైజ్ అవి అన్ని కావాలి అనుకున్న వాళ్ళు అన్ని సైజెస్ ఉంటాయి కాబట్టి చక్కగా ఇక్కడికి వచ్చి అయినా సరే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇగో చెక్స్ మోడల్లో ఉన్నాయి, ఇలా డబల్ స్టైల్లో ఉన్నాయి, ప్లెయిన్లో ఉన్నాయి. సో ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు అనమాట. ఈ నిక్కర్స్ ఎలా? ఇవి ఫైవ్ హండ్రెడ్కి త్రీ. ఓకే, సో ఇవి కూడా మీకు ఐదు వందలకి మూడు అయితే వస్తాయండి. చక్కగా గర్ల్స్కి వాళ్ళకి వేస్తుంటారు కదా, టీ షర్ట్ వేసేసి అలా వేయడానికి కూడా బాగుంటుంది. సో ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మళ్ళీ మీకు వీళ్ళ దగ్గర నుంచి ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.